ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. షణ్ముఖం పార్వతీపుత్రం క్రౌంచశైల విమర్ధనం దేవసేనాపతిం దేవం స్కందం వందే శివాత్మజం. తారకాసురహంతారం మయూరాసన సంస్థితం శక్తిపాణించ దేవేశం స్కందం వందే శివాత్మజం. అందరికీ నమస్కారం. మనకి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది చాలా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. అంటే సత్వరమే మనకి పనులు అవ్వగలిగే అవకాశం. సో కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని దేవతల యొక్క అనుష్ఠానం వల్ల తొందరగా మనకి పనులు అవుతాయి. అందులో స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి మయూర వాహనుడు. సో ఈ స్వామిని మనము ఏదన్నా శీఘ్రంగా పని అవ్వాలంటే, దృష్టి దోషాలు నివారణ కలగాలంటే తప్పకుండా మనము ఈ రోజున ఆ స్వామిని పూజించాలి. అలాగే ఈ రోజున విశేషం ఏంటంటే, ఈరోజు మరియు వచ్చే నెలలో కూడా అంటే ముప్పైవ తేదీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున మరియు పదమూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున, ఈ రెండు రోజులు కూడా మనకి అంగారక చతుర్థి అంటే భౌమ చతుర్థి అంటారు. ఈ రోజున మనకి ఈ సుబ్రహ్మణ్య స్వామి గారి అన్నయ్య అయినటువంటి ఆ యొక్క లంబోదరుడిని అంటే వక్రతుండుణ్ణి మనం కనుక పూజించినట్టయితే చాలా అనుకూల ఫలితం పొందుకోవచ్చు. అలాగే ఈరోజు సాయంకాల సమయంలో మనము సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రపాలన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల విశేషం. ఇంకొకటి, మీకు వీలైతే కనుక తప్పకుండా ఈ ముప్పైవ తేదీ జనవరిలోను పదమూడవ తేదీ ఫిబ్రవరిలోను మీకు వీలైతే షణ్ముఖ దేవాలయ సందర్శన చేస్తే మంచిది. అలాగే ఈ షణ్ముఖ దేవాలయంలో అంటే షణ్ముఖుడి యొక్క దేవాలయంలో మీరు ఖచ్చితంగా గణపతి హోమం జరిపిస్తే ఇంకా మంచిది. మోదకములతో గణపతి హోమం చేస్తే మీకు విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. కాబట్టి ఈ ముప్పైవ తేదీ జనవరి మంగళవారం రోజున, అలాగే పదమూడవ తేదీ ఫిబ్రవరి మంగళవారం రోజున ఏదన్నా ఒక రోజు తప్పకుండా మీరు గణపతి హోమం చేయించినట్టయితే, అది సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో చేయించినట్టయితే విశేష ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శత్రునాశనం పొందుకోగోరుతున్న వారు, అలాగే ఈ నరాల సంబంధమైన ఈ ఎముకలకి సంబంధించినటువంటి అనారోగ్యంతో ఉన్నవారు కూడా అక్కడ స్వామి వారికి అంటే ఈ యొక్క కందులు, ఎర్రని కందులతో సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్రాలతో గనక మనం హోమం చేసినట్టయితే తప్పకుండా మనకి రోగనాశనం కలిగే అవకాశం కనబడుతోంది. మీరు ఇటువంటి ప్రయత్నాన్ని చేయండి. ముందు ఇది పరిశోధనే కదా. దేవాలయ సందర్శన మానసిక శారీరక ప్రశాంతతని కలిగిస్తుందిగా. అలాగే మనకి ఇటువంటి విశేషమైనటువంటి రోజులలో మనము చేసేటువంటి ఏ పూజ అయినా సరే మనకి ప్రతిఫలం రెట్టింపుగా వస్తుంది. ఒక నమ్మకము, శ్రద్ధ, భగవంతుని మీద విశ్వాసం, వాటితోనే మనం ముందడుగు వేసే ప్రయత్నం. ఈ భౌమాంగారక చతుర్థి అనేది మంచి ఫలితాన్ని, శత్రునాశాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారు, శత్రునాశనాన్ని పొందుకోవాలంటే అంటే శత్రువు నాశనం అంటే ఏమిటి? శత్రువు మంచివాడుగా మారడం, సద్బుద్ధిమంతుడుగా సద్బుద్ధిమంతులుగా మారడం, అది స్త్రీ కానీ పురుషుడు కానీ. తప్ప వాళ్ళ నాశనం అంటే వాళ్ళు చనిపోవడము, వారికి సద్బుద్ధి కలగాలి. అయ్యో నేను అనవసరంగా ఇటువంటి వాటి వల్ల నేను ప్రమాదాన్ని పొందుకుంటున్నానే, నా వల్ల నేనే అపకారాన్ని పొందుకుంటున్నానే, నా వల్ల పది మందికి మంచి జరగాలనేటువంటి భావన వాడికి ఏర్పడాలి. అలాగే మన దగ్గర అప్పు తీసుకున్నవాడు వెంటనే ఇచ్చేయాలని తపన కలగాలి వాడికి. అటువంటి పూజ చేయాలి మనం. ఇది నాశనం అంటే, శత్రునాశనం అంటే ఇది తప్ప వాడేదో చచ్చిపోతే బాగుండు, వాడి భార్య పిల్లలు చనిపోవాలి, నాశనం కావాలి. శత్రునాశనం కలిగి శత్రువు మనకి అనుకూలవంతుడై ఆ శత్రువు కూడా ప్రయోజనవంతుడు కావాలి. అది మన యొక్క సనాతన ధర్మం యొక్క విశిష్టత. ఈరోజు మనకి ఈ రెండు రోజులలో ఏదన్నా ఒక రోజు మీరు ఉదయం పూట లక్ష్మీ గణపతి హోమాన్ని, సాయంకాల పూట సుబ్రహ్మణ్య స్వామి హోమాన్ని కూడా చేసుకోవచ్చు. లేదు సాయంకాల సమయంలోనే షణ్ముఖి యొక్క అంటే షణ్ముఖుడి యొక్క దేవాలయంలో మీరు సుబ్రహ్మణ్య స్వామి హోమము, లక్ష్మీ గణపతి హోమం చెయ్యండి. శత్రువులు మనకి అనుకూలంగా మారే అవకాశం. అలాగే ఈ రోజున మనకి ఈ రెండు ఏదైనా ఒక రోజున రావి ఆకు మీద ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అంగారక భౌమ చతుర్థి రోజున మనం కనుక శత్రువు యొక్క పేరుని ఒక మర్రి ఆకు మీద కానీ రావి ఆకు మీద రాసి కానీ మనము ఆ యొక్క మర్రి చెట్టు మొదల్లో పెట్టినట్టయితే శత్రువుకు కూడా మంచి సద్బుద్ధి కలిగి ఆర్థికాభివృద్ధి కలిగి మనతో మంచి మిత్రత్వాన్ని పొందుకునేటువంటి శక్తి కలుగుతుంది. ఏమిటి ఆకుల పేర చదువుతుందా? అది చెయ్యండి, ఒకసారి పరిశోధన చేద్దాం మనం. ఒక పది రోజులు చేసిన తర్వాత పదకొండో రోజు ఇది అయింది కాదు చెప్పుదాం మనం. చేయకముందే అవుతుందా ఎందుకు అంటే అనుమానంతో వద్దు, మనం ప్రయత్నం చేద్దాం. శత్రువు మనకి మంచివాడుగా మారే అవకాశం, మనకు రావాల్సిన ధనము మనకి ఇప్పించే అవకాశం. అలాగే ఈ రోజున భౌమాంగారక చతుర్థి రోజున మనకి విశేషమైనటువంటి ఆరోగ్య ఫలితం ఉంటుంది, విశేషమైనటువంటి శత్రునాశనం కలుగుతుంది, జన వశీకరణ శక్తి పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే సంతానము లేని వారు ఈ రోజున ఖచ్చితంగా మీరు ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఈ భౌమాంగారక చతుర్థి రోజున నిద్ర చేసినట్టయితే తప్పకుండా మీకు స్వామివారి అనుగ్రహం చేత తప్పకుండా మంచి సంతానం పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏమిటి దేవుడి దగ్గర నిద్రపోతే సంతానం వచ్చేస్తుందా? అలాగే సంతానం దేవుడి దగ్గర పడుకుంటే వచ్చేస్తుంది కదా. తప్పుడు మాట్లాడకూడదు. భగవంతుని అనుగ్రహంతో నీ గర్భంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగింపజేసి, అది వాయువు వల్ల కావచ్చు, స్వామివారి అనుగ్రహం వల్ల కావచ్చు, లేకపోతే నీ బాడీలో వచ్చేటువంటి ఏవైనా మంచి అభివృద్ధి కావచ్చు, మంచి రసాలు ఉత్పత్తి కావచ్చు, ఆ తర్వాత భార్యాభర్తలు సుఖించవచ్చు, ఆ సుఖం వల్ల సంతానం పొందుకోవచ్చు. ఇది చెప్పే తప్ప దేవుడి గదిలో పడుకుంటే పిల్లలు పుడతారా అని వక్రంగా మాట్లాడే వాళ్ళని మనము ఒక రకమైనటువంటి చూపు చూడాలి, వదిలిపెట్టద్దు. అది ఏ కులం వాడైనా సరే, ఏ మతం వాడైనా సరే జాగ్రత్తగా మాట్లాడాలి. భగవంతునితో పరాచకాలద్దు. ఇంకొక ఆయన వచ్చి అంటాడు, కృష్ణుడు తలుచుకుంటే పిల్లలు పుడతారా? కృష్ణుడికి ఎనిమిది మంది పెళ్ళాలా? సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు పెళ్ళాలా? మరి నేను ఇద్దరు చేసుకుంటే ఏమైంది అని అడుగుతాడు. భగవంతుడు చేసే పనిలో ఒక్కటి రవ్వంత పని చేయరా నువ్వు చూద్దాం. ఎవడైనా సరే ఈ వక్రంగా మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాను నేను, దేనికైనా సిద్ధంగా ఉంటాను. ఆ మధ్య ఒక ఛానల్లో నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా ఈ పూరి శంకరాచార్యుల వారు ఏదో తప్పుగా మాట్లాడితే ఏకవచన ప్రయోగం చేశాను. ఆ స్వామి వారు గనుక తప్పుడు మాటలు మాట్లాడితే ఏకవచన ప్రయోగమే ఉంటుంది. నువ్వు స్వామికి నువ్వు పీఠాధిపతి కావచ్చు, నీకు ద్వేషం ఉండకూడదు, నీకు ఎట్టి ద్వేషం ఉండకూడదు, నువ్వు సర్వసంగ పరిత్యాగివి. కాబట్టి మీరు ఉన్నతంగా ఆలోచించాలి, మాలాంటి వాళ్ళని మంచి దారిలో నడిపించేటువంటి వ్యక్తులు మీరు. కాబట్టి సరే, ప్రస్తుతాంశంలో ఈ అంగారక భౌమ చతుర్థి రోజున ఇలా గనక మనం చేసినట్టయితే, అలాగే ఈ రోజున విశేషంగా కందులు దానం ఇచ్చిన, ఎర్రని వస్త్రము దానం ఇచ్చిన మనకు రుణపీడా పరిహారం జరుగుతుంది. అంటే మనం ఎవరికైనా అప్పులు ఇచ్చేది ఉంటే కూడా ఈ కందులు ఎర్ర వస్త్రము దానం ఇస్తే మనం కూడా తొందరలో రుణపీడా పరిహారం పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మనం ప్రయత్నం చేసి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని శుభము, ఆనందప్రదమైన సంతానము, ఆర్థికాభివృద్ధి పొందుకొని ఆగిపోయినటువంటి పనులను కూడా మనము తొందరగా పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీరు తప్పనిసరిగా లక్ష్మీ గణపతి హోమము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి హోమము జరిపించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది, ఇందులో సందేహపడక్కర్లేదు. అలాగే మీరు మర్రి ఆకు మీద కానీ రావి ఆకు మీద కానీ శత్రువు పేరు రాసి అక్కడే మనకి ఆ చెట్టు మొదళ్ళు పెట్టండి. ఈ రోజున తప్పకుండా శత్రువులు మనకి మిత్రులుగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయాన్ని పది మందికి తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి శుభకార్యాలు మీ అందరికీ శుభమైన విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.